ఎట్లా అట్లే ఎట్లా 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 అట్లే అట్లే ఊకోరి.
ఈనాటి పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి మీడియా సోదరులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, నిన్న జరిగినటువంటి మక్తల్ నియోజకవర్గంలో గత పదహైదు రోజులుగా ఒక స్కూల్లో ఫుడ్ పాయిజన్ అయిన విషయం కొంత బాధాకరంగానే మేమందరం కూడా వెళ్ళపరుస్తూ, అదేవిధంగా నిన్న కాక మొన్న ఇంకొక ఇరవై రెండు మంది పిల్లలకు ఫుడ్ పాయిజన్ అయి కొంత అవస్థ పడిన విషయం సరైనదే. కానీ ఆ ఫుడ్ పాయిజన్కి సంబంధించి కూడా గౌరవ కలెక్టర్ గారు ఆ విషయం పైన పూర్తిగా అధికారులను, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళని తీసుకొచ్చి ఏ విధంగా జరిగిందనే విషయాన్ని కూడా పూర్తిగా ప్రజలందరికీ తెలియజేసిన పరిస్థితి కనపడింది. కానీ దాన్ని ఆసరాగా తీసుకొని మీరు రాజకీయాలు చేయనికే మక్తల్ నియోజకవర్గంలోని మాజీ శాసనసభ్యులు రామ్మోహన్ రెడ్డి గారు కానీ, వారి అనుచరులు రాజుల ఆశిరెడ్డి గారు కానీ, మరి అదేవిధంగా వివిధ నాయకులు కూడా కానీ దాన్నే ఆ చులకనగా తీసుకొని రాజకీయాలు చేయాలనే ఒక ఆలోచనతోన, ఒక దుర్బుద్ధితోన ఈరోజు బయటకు వచ్చారు. అయ్యా రామ్మోహన్ రెడ్డి గారు, మేము ఒకటే ఈ నర్వమండల కాంగ్రెస్ పార్టీ నాయకులుగా తెలియజేస్తూ ఉన్నాం. గతంలో కొన్ని కంపెనీల గురించి నిన్న రాజుల ఆశిరెడ్డి గారు మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు వర్ణించినట్టుగా తెలుస్తూ ఉంది. దయ్యాలు వేదాలు చెప్తాయంట, ఎక్కడన్నా నమ్మబుద్ధి అవుతుందా? ఇదే రాజుల ఆశిరెడ్డి అన్న గారు చెప్తా ఉన్నారు రామ్మోహన్ రెడ్డి గారు గొప్పతనం గురించి. ఇదే మా మరికెల్లో ఉన్నటువంటి నాలుగైదు గ్రామాలు చిత్తనూరు, కన్మనూరు, ఎక్లాస్పూర్, జిన్నారం, ఈ నాలుగు గ్రామాల ప్రజలు ఇత్తనాల కంపెనీ వచ్చి సర్వనాశనం అయిపోతామని చెప్పేసి రామ్మోహన్ రెడ్డి కంపౌండ్లకు పోతే, అరే కంపౌండ్ కంపెనీ కావాలన్న వాళ్ళు కంపౌండ్లకు రాండి, కంపెనీ వద్దనుకున్న వాళ్ళు కంపౌండ్లకు వెళ్ళి బయటికి పోండిరా అన్నది మీరు కాదా? ఆ రోజు యాడికి పోయిండ్రి? ఈరోజు లఘుచర్లలో ఎక్కడో నిర్మల్ జిల్లాలో ఈరోజు ఇథనాల్ ఫ్యాక్టరీ వస్తుంటే గవర్నమెంట్ చొరవ తీసుకొని అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఈరోజు గవర్నమెంట్ అధికారంలో ఉందన్న ఒక ప్రజాపాలనలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు స్పందించి ఆ కంపెనీని ఎప్పటికప్పుడే పర్యవేక్షిస్తూ ఇక ఆపండి, ప్రజలకు అక్కడ నష్టం జరుగుతుందని నిన్న ఉత్తర్వులు జారీ చేశారు కదా. ఆ రోజు ఎటు పోయినరు మీరు? ఆ రోజు కింద వార్డు మెంబర్ కానుంచి ముఖ్యమంత్రి దాకా మీరే ఉన్నారు కదా. ఆ రోజు ఈ మా నాలుగు గ్రామాల ప్రజలు, అదేవిధంగా ఆ ఈ నా కంపెనీకి ఇటువైపు ఉన్నటువంటి ముప్పై గ్రామాలు, అటువైపు ఉన్నటువంటి ముప్పై గ్రామాలు మీ కళ్ళకు కనబడలేదా? ఈ రోజు ఎందుకు ఆ రోజు మంచి అయింది ఎట్లా, ఈరోజు చెడు అయింది ఎట్లా? మీ గౌరవ కేటీఆర్ గారే రెండు అసెంబ్లీలో చెప్పారు, మేము కొడంగల్లో మేము ఒక భూమిని సేకరించినాం ఫార్మాసిటీకి, ఫార్మాసిటీ కోసం సేకరిస్తే ఇప్పుడున్నటువంటి ప్రతిపక్ష పార్టీ అయిన కాంగ్రెస్ రేవంత్ రెడ్డి అడ్డుపడుతున్నాడని. సరే, మీరు చేసినటువంటి పనికి ఇంకా కొంచెం నాలుగు అడుగులు ముందుకేసి ఇంకొక రెండు మూడు వందల ఎకరాలు, ఐదు వందల ఎకరాల భూమిని సేకరించి అక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలకు కంపెనీలు అభివృద్ధి చెందాలనే ఆలోచనతోనే ఈరోజు చేస్తుంటే మీకు ఎట్లా తప్పు అవుతుంది? ఆ రోజు మీరు చేస్తామన్నది నిజం ఎట్లయింది? ఈరోజు కాంగ్రెస్ పార్టీ వచ్చి చేస్తే మీకు ఎట్లా తప్పు అనిపిస్తూ ఉంది? నిండు రామ్మోహన్ రెడ్డి గారు, రాజుల ఆశిరెడ్డి అన్న గారు, దయచేసి ఇకనైనా అసత్యాలు మానుకోండి. మీ పక్క పాయింట్ ఆనుకున్న ఆశిరెడ్డి అన్న మీ ఇంటికి దగ్గర కూతవేటు దూరాన సంగంబండ రిజర్వాయర్ ప్రాజెక్టు, ఆ బండ తొలగేనికే మీకు చేత కాకపాయే కదా మీ నాయకులకు. మీకు పది కోట్ల రూపాయలు మా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన శ్రీహరణ గారు చెప్పినటువంటి నాలుగు నెలల లోపలనే ప్రజలకు ఏదైతే ఎలక్షన్లో హామీ ఇచ్చారో ఈ ఐదు నెలల లోపలనే నేను ఈ బండ తొలగిస్తా అని చెప్పిన విధంగా పది కోట్ల రూపాయలతో అక్కడ రైతులకు శాంక్షన్ చే డబ్బులు శాంక్షన్ చేపించి సంగం బండ పలగొట్టించింది మీ కళ్ళకు కనబడతలేదా? మేము పదే పదే చెప్తా ఉన్నాం, ఇక్కడ వచ్చినటువంటి కాలేజీని తీసుకెళ్ళిండ్రు, ఈ నర్వ మండలాన్ని ఎడారి ప్రాంతం చేసిండ్రు మీరు పది సంవత్సరాలు పాలించి. ఎక్కడైనా అభివృద్ధి చేశారా? మీకు ఒకటే ఒకటే పేరుంది రామ్మోహన్ రెడ్డి గారు. ఏంది రామ్మోహన్ రెడ్డి అంటే కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, ఈ రెండు తప్ప మీరు చేసింది ఏమీ లేదు. కాబట్టి ఇకనైనా మీరు రామ రామ్మోహన్ రెడ్డిని సూటిగా రామ్మోహన్ రెడ్డికి ఇంకా నేను రెండు మాటలు ఎక్కువ మాట్లాడితే రాబోయే ఎలక్షన్లో నాకు టికెట్ వస్తుందని అన్న రాశి రాజుల ఆశిరెడ్డి అన్న గారు కొంచెం ముద్దుపడుతున్నట్టున్నాడు ఆ టికెట్ మీద. అన్న మీరు అట్లా ఏం ఆశలు పెట్టుకోకండి. మీరు ఎప్పుడు పోయినరు? ఒక ఇప్పుడు పార్టీలో వంద మంది ఉన్నారు, మీరు వంద ఒకటో మంది, మీ లైన్ వంద ఒకటే ఉంది అన్న, మీరు ఒకటిలోకి ఏం పోరు. మీరు అంతా మా ఈ ఈ దొడ్ల నుంచి పోయిన వాళ్ళే మీరు. మీకు తెలియదా ఇక్కడ ఎవరు ఉన్నాం? నర్వమండల కాంగ్రెస్ పార్టీ నాయకులకు నువ్వు హెచ్చరిస్తావా? తెలియదా ఈ టీంలో పనిచేసలేవా? ఇక్కడ తొత్తులు ఎవరు లేరన్నా. మోసేతి నీళ్ళు తాగేటోళ్ళు ఆ కంపౌండ్లో ఉండరు, ఈ కంపౌండ్లో లేరు. మోసేతి మీదకి వస్తే వాటి బిలు పిడికిడి వాటి బిగించి కుదేటోళ్ళే ఉన్నారు, కానీ మోసేతులు నీళ్ళు తాగేటోళ్ళు లేరు. కానీ దయచేసి ఇంకోసారి బీఆర్ఎస్ పార్టీ నాయకులకు అందరికీ హెచ్చరించేది ఏంటంటే, నర్వమండల కాంగ్రెస్ పార్టీ నాయకుల గురించి కానీ ఎక్కడైనా మీరు అభివృద్ధి విషయంలో చర్చకు రండి, మేము పూర్తిగా మీకు సహకరిస్తాం. అంతేగాని నర్వమండల కాంగ్రెస్ పార్టీ నాయకులకు చిత్తశుద్ధి లేదంటే మాత్రం ఎక్కడ కూడా ఒప్పుకునే పరిస్థితి లేదని చెప్పేసి నిన్న మాట్లాడిన దాని గురించి ఈరోజు మేము ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేసి తెలియజేయడం అయినది.